ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, నిజానికి ఈ రోజుటి ఈ సందేశాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోవద్దు తల్లి. ఇది నీ మేలు కోరి, నీ మంచి కోరి, నీ కోసం నీ సాయి ఇస్తున్న సందేశం. నువ్వు ఏ మాత్రం నిర్లక్ష్యం చేసినా, ఏ మాత్రం తోసిపుచ్చినా నీ సాయి మనసు చివుక్కుమంటుంది బిడ్డ. ఏ తండ్రి అయినా ఏం కోరుకుంటాడు? తన బిడ్డ బాగుండాలి, తన బిడ్డ బాధల నుంచి బయటపడాలి, తన బిడ్డ కష్టాల నుండి బయటపడాలి, తన బిడ్డ కంటి వెంట నీటి బొట్టు రాకూడదు, తన మనసు బాధపడకూడదు, ఇదే కదా కోరుకుంటాడు. ఆ మంచి ఉద్దేశాన్ని ఉద్దేశించే ఈరోజు ఈ సందేశం నీ కంట పడేలా చేస్తున్నాను, నీ ముందుకు వచ్చేలా చేస్తున్నాను, నీ చెవిన పడేలా చేస్తున్నాను. ఇది ఈ సందేశం నీ కంట పడింది, నీ చెవిన పడింది అంటే కేవలం యాదృచ్ఛికం కాదు తల్లి. దీని వెనుక ఎంతో అర్థం దాగి ఉంది, దీని వెనుక ఎంతో కథ దాగి ఉంది. అందుకోసమే ఇది నీ కంట పడింది. కాబట్టి కంటపడిన క్షణాన అస్సలు తోసిపుచ్చుకోకు, వదిలేయకు. అసలు విషయం ఏంటంటే, ఈ సెప్టెంబర్ 7వ తేదీన చాలా శక్తివంతమైన పౌర్ణమి వస్తోంది, చంద్రగ్రహణం కూడా ఏర్పడబోతోంది తల్లి. ఆ లోపు ఈ సందేశం నీ కంట పడితే నువ్వు ధనవంతుడివి కాబోతున్నావని అర్థం, రాసి పెట్టుకో. అయితే నీ కంట పడింది, నీ చెవిన పడింది, ఈ పౌర్ణమి లోపు, ఈ చంద్రగ్రహణం లోపు, ఈ 7వ లోపు, పౌర్ణమి లోపు, ఈ గ్రహణం లోపు ఇది నీ కంట పడుతుంది. కంట పడింది అంటే ఖచ్చితంగా నువ్వు అదృష్టవంతుడివి, ధనవంతుడివి కాబోతున్నావని అర్థం. కంట పడిన క్షణం మాత్రం అస్సలు అజాగ్రత్త వద్దు. వెంటనే నీ సాయి ఏం చెప్తున్నాడో విని తెలుసుకో బిడ్డ అంటూ బాబాగారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. నిజానికి చాలా ఒక శుభవార్తనైతే బాబాగారు తీసుకువచ్చారు. ఎందుకంటే తన బిడ్డ బాధలు పడుతున్నా, కష్టాలు పడుతున్నా, అగచాట్లు పడుతున్న ప్రతిదీ ఆయన చూడకుండా ఉంటాడా? ఆయన దాకా చేరకుండా ఉంటుందా? అన్నీ కూడా ఆయనకు తెలుసు, చూస్తుంటాడు, గమనిస్తుంటాడు, పర్యవేక్షిస్తుంటాడు. కానీ ఎవరికి ఎప్పుడు ఏమి ఇవ్వాలో ఆయనకు తెలుసు. ఆ సమయంలో ఖచ్చితంగా ఇచ్చి తీరుతాడు. అలా ఇచ్చినప్పుడు మనం నిర్లక్ష్యం చేయకుండా అందుకున్నాము అంటే ఇక బాబా గారి ప్రియమైన బిడ్డలుగా మనం మారిపోతాం. మన భవిష్యత్తులు బంగారు భవిష్యత్తులుగా మారిపోతాయి కదా. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. బాబా గారు గుట్టంతా మర్మాన్నంతా అక్కడ దాచి ఉంచారు.
బాబా గారి కోసం వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇన్నాళ్ళుగా కూడా మన ఛానల్ మీద ఉన్న అభిమానాన్ని, బాబా గారి మీద ఉన్న భక్తిని ఎలా తెలియజేస్తారో వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇక్కడ నుండి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది అందిస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యానికి వెళ్ళి ఉంటారు. ఇక్కడ ఆఖరిసారి ఒక్కసారి వెళ్ళి ఆపేసేయండి, ఇంకెక్కడ ప్రయత్నించద్దు. ఎందుకు ఈ మాట అంటాను అంటే రెండవ చోటికి జ్యోతిష్యానికి వెళ్ళాల్సిన అవసరమే ఉండదు. ఈయన దగ్గరికి ఒక్కసారి వెళ్ళారంటే ఇంకా అంతే, మీ ప్రాబ్లమ్స్, మీ కష్టాలు, మీ సమస్యలు అంతటితో అంతమైపోయాయని అర్థం. ఈయన దగ్గరికి వెళ్ళారు అని అంటే కూడా మీ కష్టాలన్నీ అంతమయ్యే రోజు వస్తేనే మీరు ఈయన దగ్గరికి వెళ్తారు. చెప్పారు, ఒక్క మాట చెప్పారు అంటే ఇక కాదు లేదు అన్న మాట ఉండదు. ఎలాంటి మొండి సమస్యలనైనా కూడా పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 9666987222. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోన్ ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్త కోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా అంటే చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే తల్లి, సెప్టెంబరు 7వ తేదీన శక్తివంత పౌర్ణమి చంద్రగ్రహణం. ఆ రోజు లోపు ఈ సందేశం నీ కంటపడితే చెప్పాను కదా, నువ్వు ధనవంతుడివి కాబోతున్నావని అర్థం. ధనవంతులు కాబోయే వాళ్లకు మాత్రమే ఇది కంటపడుతుంది. ఇప్పుడు ఈ వార్త వినగానే, ఈ మాట వినగానే ఎగిరి గంతేస్తూ ఉంటావు. నీ కళ్ళల్లో ఆనంద బాష్పాలు జలజల రాలిపోతూ ఉంటాయి. నీ సంతోషానికి పట్ట పగ్గాలు లేకుండా పోయి ఉంటాయి కదా బిడ్డ. నా బాబా ఎన్నాళ్ళకు నన్ను అనుగ్రహించాడు, కరుణించాడు, నా జీవితంలోకి మంచి రోజులు వస్తున్నాయి, తీసుకువస్తున్నాడు అంటూ సంభ్రమాచర్యలో మునిగి తేలిపోతున్నావు కదా. నిన్ను ఎలాంటి ఒక స్థితిలో చూడాలనే నీ సాయి కోరిక బిడ్డ, నీ తండ్రి కోరిక. అందుకే ఈరోజు పని కట్టుకుని నీకోసం ఈ సందేశాన్ని తీసుకువచ్చాను. ఏదైనా ఒక విషయం జరగాలన్నా, ఒక ఘటన జరగాలన్నా, ఒక సంఘటన జరగాలన్నా ఒక సమయం అంటూ రావాలి కదా తల్లి. ఎప్పుడు ఏది పడితే అది జరగదు, అనుకున్నది అనుకున్నట్టుగా ఎప్పుడు కూడా జరగదు.
ఆ సమయానుకూలంగా ఆ సమయం వచ్చినప్పుడు సమయం ప్రకారం మాత్రమే ప్రతి ఒక్కటి ఒక పద్ధతిగా ఒక ప్రణాళికతో ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఘటనలు, సంఘటనలు, అదృష్టాలు, దురదృష్టాలు, కష్టాలు, బాధలు అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి తల్లి. అలాంటి ఒక అదృష్టకరమైన యోగం ఇప్పుడు నీకు కలిసి రాబోతోంది. ఇప్పుడు నీకు ధనయోగం పట్టబోతోంది, అదృష్టయోగం పట్టబోతోంది, అదృష్టం నిన్ను వరించబోతోంది, అదృష్టం నీ తలుపు తట్టబోతోంది. అది ఎప్పుడు? ఈ సెప్టెంబర్ 7వ తేదీ లోపు. కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా నీ తండ్రి తెచ్చిన సందేశాన్ని అందుకుంటావా మరి? అందుకుంటే నీ భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలుసా? మహారాజులా ఉంటావు, మహారాణిలా ఉంటావు, మహారాజు యోగం నీకు పడుతుంది. ఎందుకంటే ఇన్నాళ్ళు నువ్వు పడ్డావు చూడు, ఒక్కొక్క బాధ, ఒక్కొక్క కష్టం, ఒక్కొక్క కన్నీటి బొట్టు నాకు తెలుసు. అన్నీ చూస్తూ వస్తున్నా బిడ్డ. నీ కష్టాలను చూసి నీ సాయి మనసే చివుక్కుమంది, చెలించిపోయింది, కరిగిపోయింది. నాకే ఇంత కష్టం ఉంటే ఈ బాధలన్నీ అనుభవిస్తున్న నా బిడ్డ ఇంకా ఎంత నరకం పడుతూ ఉండాలి అని సాయి కళ్ళల్లో కూడా ఒక్కొక్కసారి కన్నీళ్లు జలజల రాలి కింద పడేవి బిడ్డ. కానీ అవి ఎప్పుడు నీ ముందు నేను చూపించలేదు, చూపించను కూడా. తండ్రి కూడా ఇలా ఢీలా పడిపోతే బిడ్డ మరీ బంబేలెత్తిపోతుంది కదా, మరీ భయపడిపోతుంది కదా. అందుకే తండ్రి బింకంగా ఉన్నట్టు నటించాలి. ఎంత బాధ ఉన్నా గుండెల్లో తండ్రి బింకంగా ఉన్నట్టు, ధైర్యంగా ఉన్నట్టు నటిస్తేనే బిడ్డ ఇంకొంచెం ధైర్యంగా కష్టాలను ఎదుర్కోవటానికి ముందుకు వెళ్తుంది. తండ్రే భయపడిపోతే, నా తండ్రి ఇంతలా భయపడుతున్నాడు, ఇక మరి నా వల్ల అవుతుందా, నేను చెయ్యలేను అని బిడ్డ మరింత అధైర్యపడిపోతుంది. పిరికితనంతో ఏది చెయ్యలేదు. అందుకే ఇన్నాళ్ళు కూడా అంత బాధను మనసులో దాచుకున్నా. నువ్వు పడుతున్న ప్రతి కష్టాన్ని చూసా, ప్రతి బాధని చూసా. ఎన్ని బాధలు పడ్డావు బిడ్డ. డబ్బు లేక నరకం చూసావు, సంపాదన లేక నరకం చూసావు, సరైన తిండికి లేక నరకం చూసావు, ఉద్యోగాల కోసం ప్రయత్నించి ప్రయత్నించి తిరిగి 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 అలసిపోయి సొమ్మసిల్లిపోయిన రోజులు ఎన్నున్నాయి. ఆ సమయంలో మంచినీళ్లు తాగి కడుపు నింపుకున్న రోజులు ఎన్నున్నాయి. ఏదైనా ఒక మంచి అవకాశం రాకపోతుందా అని ఎన్ని మెట్లు ఎన్ని గుమ్మాలు ఎక్కి దిగావు, ఒక్క అవకాశం కూడా నీ వరకు రాలేదు, నిన్ను పలకరించలేదు, నీ గుమ్మం దాకా రాలేదు. ఒకవైపు సంపాదన సరిగ్గా లేదు, ఇంకొక వైపు ఇంటి పరిస్థితులు చూస్తే అంతా కూడా గందరగోళంగా ఉన్నాయి. పిల్లలకు సరైన తిండి పెట్టలేక, అప్పులు తీర్చుకోలేక, అనారోగ్య సమస్యల నుంచి బయటపడలేక, బిడ్డలకు సరిగ్గా చదివించుకోలేక, వాళ్లకు పెళ్లిళ్ళు చెయ్యలేక, వాళ్ళ కోరినవి కొని పెట్టలేక, వారి ఆశలు తీర్చలేక నీ కళ్ళల్లో ఒక్కొక్క కన్నీటి బొట్టు ఎలా రాలి పడేది అంటే, ఆ కన్నీటి బొట్టు వచ్చి ఈ సాయి పాదాలను తడిపేసేది బిడ్డ. నాకు అర్థమైపోయేది, నా బిడ్డ కన్నీటి బొట్టు, కన్నీటి చెమ్మ, కన్నీటి ధార నా పాదాలను కడుగుతోంది అని నాకు అర్థమైపోయేది. కానీ నీకంటూ ఒక సమయం రావాలి కదా. ఇప్పుడు నువ్వు మంచిగా ఉండొచ్చు, ఏమీ చెయ్యకపోయి ఉండొచ్చు, ఎవరిని కష్టపెట్టకపోయి ఉండొచ్చు, ఎవరిని నష్టపెట్టకపోయి ఉండొచ్చు, ఎవరిని మోసం చేయకపోయి కూడా ఉండొచ్చు, మంచిగా ఉండొచ్చు, మంచి దారిలో నడుస్తూ ఉండొచ్చు. కానీ పాపకర్మ ఒకటి ఉంటుంది కదా, అది గత జన్మ నుండి మూట కట్టుకుని వచ్చేసావు కదా.
ఆ భారాన్ని దింపుకోవాలి కదా. ఆ భారం నువ్వు ఎప్పుడు దింపుకుంటావో, ఆ పాపకర్మ ఎప్పుడు కరుగుతుందో, నిన్ను వదిలి వెళ్ళిపోతుందో అప్పుడే ఏదైనా నీ దగ్గరికి వస్తుంది. అంతవరకు నీ సాయి కూడా నిమిత్త మాత్రుడే బిడ్డ. అంతేగా కొండంతా వచ్చే కష్టాలను కొంచెం తగ్గించి గోరంతలో చూపించగలడేమో కానీ పూర్తిగా అయితే కర్మఫలం ముందు అందరూ కూడా కట్టుబడి ఉండాల్సిందే. ఎందుకంటే ఆ నియమాలు ఉల్లంఘించడానికి ఎవ్వరికీ హక్కు లేదు బిడ్డ. కర్మ దాని పని అది చేసుకుపోతుంది. కర్మ ముందు అందరూ కూడా నిమిత్త మాత్రులుగానే ఉండిపోవాల్సిందే. అది ఆ కాలం, ఆ సమయం, ఆ కర్మ అదంతా తెగే రోజు ఇప్పుడు వచ్చింది కాబట్టే ధనవంతుడివి కాబోయే రోజులు నీకు వచ్చాయి కాబట్టే ఈ సందేశం నీ కంటపడింది, నీ ముందుకు వచ్చింది. నాకు తెలుసు నీకు డబ్బు అవసరం ఎంతో ఉందని నాకు తెలుసు. ఎందుకంటే ప్రతిదీ కూడా నీ జీవితంలో డబ్బుతోనే ముడిపడి ఉంది. ఆ డబ్బు ఒక్కటుంటే నీ జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది. అలాంటి డబ్బు కోసం ఎదురు చూస్తున్నావు, ఎన్నాళ్లుగానో కన్నీళ్లు పెట్టుకున్నావు. నాకు ఎంత అవసరం ఉందో నీకు తెలుసు కదా బాబా, మరి ఎందుకు ఇలా వదిలేసావు తండ్రి? నేనేం పాపం చేశాను, ఇంత నిర్లక్ష్యంగా వదిలేసావు నన్ను? మర్చిపోయావా నా గురించి? నేను ఒక్కదాన్ని ఉన్నాను, నేను ఒక్కడిని ఉన్నాను అన్న జ్ఞప్తికి లేదా నీకు? అసలు నన్ను మర్చిపోయావా? నా మాట పూర్తిగా నన్ను గుర్తించు స్వామి, నా కష్టాలను తొలగించు అని ఎన్నోసార్లు కన్నీళ్లు పెట్టుకున్నావు కదా. ప్రతి మాట నీ సాయి గుండెను తాకింది బిడ్డ. నువ్వు బాధలోనో కష్టంలోనో కోపంలోనో అన్న ప్రతి మాట నీ సాయి గుండె లోతుకు వెళ్ళి అక్కడ గట్టిగా గుచ్చుకున్నాయి మాటలు. అవి ఉన్నాయి, అక్కడ ఉన్నాయి. సమయం కోసం ఎదురు చూసా. నా బిడ్డ జీవితం మారింది అంటే అలా ఇలా మారకూడదు, సుడి తిప్పి కొట్టాలి అదృష్టం. అలా నా బిడ్డ జీవితం మార్చాలి. తన జీవితంలో దేనికి లోటు అన్నది లేకుండా చెయ్యాలి. ఐశ్వర్యాలు, ఆనందాలు, సంతోషాలు, భోగ భాగ్యాలు, సిరి సంపదలు, పేరు ప్రతిష్టలు ప్రతి ఒక్కటి కూడా నా బిడ్డ జీవితంలో ఇది లేదు అనకుండా అన్నీ కూడా కుంభవృష్టిలా కురిసేలా చెయ్యాలి అన్న కారణంతోనే ఇంతకాలం కూడా ఆగాను. అలాంటి రోజు ఇప్పుడు వచ్చింది. నీ డబ్బు కష్టాలన్నీ తీరే రోజు వచ్చాయి. నీకు ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగే రోజు వచ్చాయి. నీ అప్పులు తీరే రోజు వచ్చాయి. అనారోగ్య సమస్యల నుండి బయటపడే రోజు వచ్చింది. నువ్వు అనుకున్నవి అనుకున్నట్లుగా జరిగే రోజులు వచ్చేసాయి. ఓపిక పట్టు బిడ్డ. ఈ పౌర్ణమి లోపు ఈ సందేశాన్ని నువ్వు విన్నావు అంటే పౌర్ణమి గడిచిన కొన్ని రోజుల్లోనే, అంటే ఒక 30 రోజుల్లోనే నీకు అదృష్టం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది ఏదో ఒక రూపంలో. నువ్వు ఉద్యోగం కోసం చూస్తుంటే ఇన్నాళ్ళు ప్రయత్నించి ప్రయత్నించి విసిగిపోయావు కదా. నీకు నచ్చిన ఒక పెద్ద కంపెనీ నుండి నీ కోసం ఉద్యోగం వెతుక్కుంటూ వస్తుంది. ప్రమోషన్ కోసం చూస్తున్నావు కదా, ప్రమోషన్ నీ కోసం వెతుక్కుంటూ వస్తుంది. అలాగే నీ పూర్వీకుల ఆస్తి నీ కోసం వెతుక్కుంటూ వస్తుంది. ఎక్కడో ఒక వైపు నుంచి అయితే నీకు అవకాశాలు విపరీతంగా నీ కోసం వస్తాయి, నీ గుమ్మం ముందు ఉంటాయి. అందులో ఏ అవకాశం నువ్వు ఎంచుకోవాలో తెలియక తికమక పడతావు. అంతటి అద్భుతమైన అవకాశాలు ఒకటి వెంట ఒకటి నీ గుమ్మం ముందుకు వచ్చి నీ తలుపు తడతాయి.
నీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి, కన్నీళ్ళన్నీ తొలగిపోతాయి, బాధలన్నీ సమసిపోతాయి. బంధాల మధ్య ఉన్న ఒడి దుడుకులు, చిక్కులు, చిరాకులు, చికాకులు, మనస్పర్ధలు అన్నీ కూడా తొలగిపోయే ఎంత సంతోషంగా ఉండే రోజులు వచ్చేసాయి. అపర కుబేరునిగా మారే రోజు వచ్చేసింది బిడ్డ. కాబట్టి ఏమాత్రం అధైర్యపడుకో, ధైర్యంగా ఉండు. నీ సాయి ఉన్నాడు, నీ సాయి నీకు మాట ఇస్తున్నాడు కదా. ఖచ్చితంగా పౌర్ణమి గడిచిన 30 రోజుల్లోపు నీ జీవితంలోకి ఒక అదృష్టాన్ని అయితే తీసుకువస్తున్నాను. ఏదో ఒక పెద్ద అవకాశాన్ని అయితే నీకు ఇవ్వబోతున్నాను. దానితో ధనవంతుడిగా నువ్వు మారిపోతున్నావు, ధనవంతురాలుగా మారిపోతున్నావు. ఎప్పుడూ కూడా సిరి సంపదలతో, అష్టైశ్వర్యాలతో, ఆనందాలతో, భోగభాగ్యాలతో నా బిడ్డ సంతోషంగా ఉండాలనే స్వార్థంతోనే నీ తండ్రి ఇవన్నీ కూడా చేస్తున్నాడు బిడ్డ. కాబట్టి ఈ సందేశాన్ని ఎటువంటి పరిస్థితుల్లో వదలకుండా విను, ఆచరించు. ఆ లోపు నువ్వు చేయాల్సిందేంటో తెలుసా? ఆకలి అంటూ ఎవరైనా నీ ఇంటి గుమ్మం ముందుకు వస్తే పట్టుడు మెతుకులు పెట్టు. దాహమన వస్తే తాగటానికి, దప్పిక తీర్చుకోవటానికి మంచినీళ్ళు. పశు పక్షాదులు నీ ఇంటికి వస్తే, నీ ఇంటి ముందుకు వస్తే వాటికి తినటానికి, దప్పిక తీర్చుకోవటానికి వాటికి మంచినీళ్ళు, తిండి పెట్టు. ఎవరిని చెడుగా మాట్లాడుకో, ఎవరిని దూషించకు, మంచిగా మాట్లాడు, మంచిగా నడుచుకో. ఇలా ఉన్నావు అంటే నీ జీవితంలో నీకు రాబోయే అదృష్టం ఇంకా వెంటనే వస్తుంది. ఇలా నాకు అదృష్టం వస్తుంది కదా అని నువ్వు మళ్ళీ ఎలా పడితే అలా ఉన్నావు అంటే వచ్చే అదృష్టం వెనక్కి వెళ్ళిపోతుంది. ఈ మాట గుర్తుంచుకో బిడ్డ. పొరపాటును కూడా ఎవరిని చెడ్డగా మాట్లాడుకు, దూషించకు, చెడుగా కూడా ఆలోచించుకు, వేరే వారితో కూడా చెడుగా మాట్లాడుకు, వేరే వాళ్ళు చెప్తుంటే కూడా వినకు. నాకు చెప్పకండి, నాకు సంబంధించిన విషయం ఏదైనా ఉంటే నాతో చెప్పండి. ఒకరు గురించి, వేరే వాళ్ళ గురించి నా దగ్గర చెడుగా మాట్లాడకండి అని ఖచ్చితంగా చెప్పేసి, చెడు మాట్లాడినా ఎంత పాపం వస్తుందో విన్నా కూడా అంతే పాపం వస్తుంది. ఇలాంటి వాటిల్లో నువ్వు ఏం చేసినా నీకు రాబోయే అదృష్టం వెనక్కి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత నీ సాయి కూడా ఏమీ చెయ్యలేడు. కాబట్టి జాగ్రత్త బిడ్డ అంటూ బాబా గారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబా గారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.